కోటీశ్వరులు, లక్షాధికారులు అందరూ ఒకసారి దగ్గర రండి. తప్పనా నేను ఏమన్నానండి?
ఆహా, ఇంకా దగ్గరికి వచ్చాంగా.
తప్పనా? కోటీశ్వరులు లక్షాధికారులే గారు మీరు అందరూ ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం డిసెంబర్ 19వ తారీఖు నుంచి helmet ఫైన్ల మీద, హెల్మెట్ల మీదే మెయిన్ మన సిపి గౌరవ రాజశేఖర్ బాబు గారు మా చేత ఫైన్లు వేయించి మీ చేత helmet పెట్టించాల ఉద్దేశంతో ఫైన్లు వేయించుతున్నారు. రీసెంట్గా ఒక 2 నెలల క్రితం నుంచి 100 రూపాయలు ఉన్న ఫైన్ అది 1000 రూపాయలు అయింది. అయినా సరే మేము ఆ ఫైన్లు వేస్తున్నాం. కానీ మీరు అందరూ కూడా ఇంకా కూడా పెట్టుకోవట్లేదంటే నేను అన్నమాట తప్పు కాదు కదా. మీరందరూ కోటీశ్వరులు, లక్షాధికారులే. కోటీశ్వరులు లక్షాధికారులే కాబట్టి పెట్టుకోవట్లేదు. లేదంటే ఇంకో విషయం ఏంటంటే మీకు ఎవరికి ప్రాణం మీద అయితే లెక్కలేదు. అంటే ఒకవేళ కానీ యాక్సిడెంట్ అయితే ఫస్ట్ మనల్ని ఇందాక ఈరోజే నేను నా కళ్ళు ఎదురుగా చూశాను, మన ఫ్రూట్స్ మార్కెట్లో ఒకడు ఆటో మీద దగ్గర నుంచి రోడ్డు మీదకి వస్తాడు, కరెక్ట్గా వెళ్ళేవాడు బైక్ వాడు. సడన్ బ్రేక్ వేయగానే ఆడు వెంటనే పక్కన డివైడర్ కింద ఉంది కదా, దాని మీదకి వెళ్ళి పడ్డాడు. కరెక్ట్గా వెళ్ళి తలగా వెళ్ళి ఆ helmet వెళ్ళి ఆ కార్నర్ తగిలింది. ఎంత లక్కీ అంటే అతను ఆ అబ్బాయి, లేకపోతే వెంటనే స్పాట్ అయిపోతుంది. ఇక్కడ తగిలితే వెంటనే స్పాట్ అయిపోతారు. దయచేసి మా ఆఫీసర్లు మీ దగ్గరికి వస్తారండి. అందరూ కూడా మీ యొక్క లైసెన్సు, ఇన్సూరెన్సు, తర్వాత పొల్యూషను అన్నీ చూపించాలి. helmet లేకపోతే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు. ఇన్సూరెన్స్ లేకపోతే 2000 రూపాయలు పడుతుంది. పొల్యూషన్ లేకపోతే 1500 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కాదు, మా దగ్గర లైసెన్సే లేదనుకుంటే కనుక 5000 రూపాయలు ఫైన్. ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎంత ఉండేవి తెలుసా? పక్కన ఒక సున్నా తీసేయండి, అంతే ఉండి 100 రూపాయలు, 150 రూపాయలు, 500 రూపాయలు ఇవే ఫైన్లు ఉండి. మరి మాలో తప్పు ఉందో మీలో తప్పు ఉందో మాకు అర్థం అవట్లే. మేము రోజు డ్రైవ్లు పెడుతున్నాం, అవేర్నెస్ ఇస్తున్నాం, స్కూల్కి వెళ్తున్నాం, కాలేజీకి వెళ్తున్నాం, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం, అన్ని దగ్గరికి వెళ్ళి చెప్తున్నాం, పేపర్లో ప్రకటన ఇస్తున్నాం, బాబు helmet పెట్టుకోండి, helmet పెట్టుకోండి సార్, ప్లీజ్ సార్ అని. మీ మీద మాకు ఎటువంటి ప్రగా ప్రతీకారాలు ఏం లేవు. పోలీసులు అనుకుంటారు కదా చాలామంది, వీళ్ళు మమ్మల్ని పట్టి పీడించేస్తున్నారు, పీడించి తినేస్తున్నారు, మేము సంపాదించేదంతా వీళ్ళకే పెట్టేస్తున్నాం అనుకుంటారు కదా. మాకు అటువంటి మీ మీద అటువంటి ఏమీ లేవు. మేము మా జాబ్ చేస్తున్నాం, మా జాబ్ చేయనివ్వండి. ఎవరికైనా అర్జెంట్ ఉంటే చెప్పండి, అర్జెంట్ ఉంటే మీ దగ్గరికి వస్తాం, మేము ఫైన్ వేసి వెంటనే కట్టించి పంపిస్తాం. అందరూ కూడా ఇక్కడే కట్టుకుని వెళ్ళాలి. ఫైన్ వేసిన తర్వాత ఇక్కడ కట్టుకోలేను సార్ అంటే ఏ బండి అయితే మా దగ్గర ఉంటుంది. కట్టుకున్నప్పుడు 3 ట్రాఫిక్ పోలీస్ స్టేషన్, ముత్యాలంపాడు, సాయిబాబా గుడి పక్కన కట్టుకున్నారు. helmet లేకపోతే, లైసెన్స్ లేకపోతే మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఎవరికైతే లైసెన్స్ లేదు ఆ వెహికల్స్ అయితే మాత్రం సీజ్ చేయబడతాయి. అది కూడా 6000 రూపాయలు ఫైన్ కట్టిన తర్వాత సీఏ గారి దృష్టిలో పెట్టి ఆయన చేత మళ్ళీ అప్లై చేయించిన తర్వాత వదులుతారు. ఓకే అండి, ఎవరైనా అర్జెంట్ ఉంటే చెప్పండి, మా అవసరాలు వస్తారు, మీకు ఫైన్ కొడతారు. 1035 రూపాయలు కట్టుకుని వెళ్ళాలి, అది కూడా వెంటనే.